అసలు ఇంద్రలోకం కానీ పైకి వెళ్ళటం, కింద నుంచి పైకి వెళ్ళలేదు బాబా, గ్రాఫిక్ లేకుండా తీశారు.
అవును. అవును.
పై ఇల్లు అట్లా ఓపెన్ అవ్వటం, పైకి వెళ్ళిపోవటం, చేప అందులో ఉంగరం మింగటం కూడా డైరెక్ట్గా తీశాడు ఆయన.
గ్రాఫిక్ లేక కాదు, మీరు చేపని చేప ఆ ఉంగరాన్ని మింగడం అనే దాని మీద ఒక ప్రత్యేకమైన సీన్ తీశారు సార్. దేనికి what is your relevance in that అండి?
అంటే రెండు విషయాలమ్మా. ఒకటి, అంత గొప్ప ఉంగరం అప్పటికే దుర్మార్గులందరూ ఆ ఉంగరం కోసం ట్రై చేస్తున్నారు. ఊరిని ఇసిరేసి పారేస్తే ఎక్కడ ఎవరికైనా దొరికితే మిస్యూజ్ అవుతుందని సముద్రంలో పడేయాలని డిసైడ్ చేస్తుంది.
<laughs>
సముద్రంలో పడేయాలి అంటే అది ఏదైనా చేప మింగితే ఫినిషింగ్గా ఉంటుందంటే వెంటనే విన్సెంట్ గారు అది ఆ నోరు ఎట్లా తెరిపించాడో మాకు తెలియదు, ఈ ఉంగరం లాగా తెరిపించాడో తెలియదు.
<laughs>
అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎప్పుడైనా సీక్వెల్ తీస్తే అని తర్వాత ఆలోచన వచ్చిందనమాట. అది దాని గురించి చాలామంది అడుగుతున్నారు. అది మళ్ళీ ఇంకెవరు తీసినా ఒక వైజయంతిలోనే జరగాలి.
అదే నిజంగా అది వైజయంతి దత్ గారే మళ్ళీ ఆ సాహసానికి పూనుకోవాలి.
అంటే నేనంటే నేనేం చేయగలను, డబ్బులు పెట్టగలను తప్ప ఆయనే అది చెయ్యాలి కదా.
క్యాష్ రెడీ సార్, మీరే కథ రెడీ అవ్వాలి.
<laughs> అవును.
లేదు లేదు, అది పిల్లలు పిల్లలిద్దరు కూడా, పిల్లలిద్దరూ అల్లుళ్ళు నాగార్జున కానీ చాలా రేరమ్మా అన్నీ కలిసి రావడం అనేది.
అర్థం.
అవునండి.
ఇంకా కలిసి ఉండటం అనే కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒకళ్ళంటే ఒకళ్ళు అది శుభ్రంగా అక్క చెల్లెళ్ళు ఇద్దరు టక్క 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 పనిచేస్తాడు నాగార్జున ఒకడు, అలా దత్తుగా స్వప్న హస్బెండ్ కానీ చ
అదే ఉమ్మడి కుటుంబం అన్నదే లేదు కదా సార్.
<chuckles>
ఆ విషయంలో దత్తు గారు వాళ్ళ మిస్సెస్ చాలా అదృష్టవంతులు.
Yes sir,
ఎవడు ఒక్కడు ఒక్కడు రాంగ్ రూట్లో ఉన్నా కూడా మొత్తం
మొత్తం మొత్తం బాబు.
అయిపోయింది కదా సార్ సినిమా. ఒక క్యారెక్టర్ పాడైపోతే చాలు కదా మొత్తం సినిమాలో, ఒక సీన్ పాడైనా. ఆయన మంచితనం సార్, ఆయన మంచితనం ఆయన.
అసలు ఎప్పుడైనా సరే మంచిగా ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి.
అంతే.
ఇంకో
Yes sir,
<chuckles> అంతే.
ఇంకోటి పోవాలని ఇది అది ఇది అనుకోవటం కన్నా Industry బాగుండాలి, అందరూ బాగుండాలి.
yes sir. Sir మీరు ఈ సినిమా ఇంత చరిత్ర క్రియేట్ చేసింది, సినిమా స్టార్ట్ అయింది, చేశారు, డబ్బులు పెట్టారు, ఆయన అద్భుతంగా తీశారు, అందరూ అద్భుతంగా నటించారు, ఇదంతా ఒక ఎత్తు అయితే, మీరు ఎప్పుడైనా రాఘవేంద్ర గారిని అసలు ఏంటి బావా నువ్వు ఇలా చేసావు, ఇది ఏంటి, దేనికి ఇది, ఏంటిది అనే ప్రశ్న ఎప్పుడు మీరు అడగాలని అనుకున్న ప్రశ్న ఏమైనా ఉందా సార్ ఆయన్ని?
బాగుంది.
ఏ ఏం అడిగినా కూడా సమాధానం రెడీగా ఉంటుంది.
ఏం లేదు. ఏమీ లేదు. <laughs> ఏమీ లేదు.
అసలు పెళ్లి సందడిగా అయితే చెట్టుకు కూడా రాలేదు అసలు.
అవును.
పెళ్లి సందడి కావును మీరు ఎప్పుడు సెటిల్
లాస్ట్లో బెంగళూరులో ఒకరోజు దత్తును అరవింద్ గారు వచ్చారు.
గంగోత్రి కూడా మా కాంబినేషన్ అంటే మేము ముగ్గురు కలిసి యునైటెడ్ ప్రొడ్యూసర్స్ వందో సినిమా రేరుగా దొరుకుతుందమ్మా.
అంతే.
Yes sir. మీరు ఇప్పుడు మీరు ఒక యాభై ఏళ్ళు, ఆయన ఒక యాభై ఏళ్ళు పనిచేసుకున్నారు సినిమా ఇండస్ట్రీలో దారుణంగా.
<laughs>
ఏమండి, మీరు ఈ యాభై ఏళ్ళ చరిత్రలో మీరు చెప్పుకోగలిగి గర్వంగా చెప్పగలిగే సినిమాల పేర్లు ఒక్క నాలుగు చెప్పగలరండి?
ఇదిను అన్నమయ్య.
అన్నమయ్య ఇది అంతే కదా.
రామారావుతో అయితే మేజర్ చంద్రకాంత్, కొండవీటి సింహం,
అయ్యి
కృష్ణ గారితో అగ్నిపర్వతం, బాలకృష్ణతో అపూర్వ సహోదరులు,
అగ్నిపర్వతం, అపూర్వ సహోదరులు,
కృష్ణరాజుతో అమరదీపం, బొబ్బిలి బ్రహ్మన్న.
అంతే. ఇంకెంత ఉన్నాయి అట్లా ప్రతి హీరోకి ఉన్నాయి.
Yes sir. మీరు మీ యాభై ఏళ్ళ ప్రయాణంలో అంటే రాఘవేంద్ర గారు మీ పుట్టినరోజుకి ఒకసారి నేను వీడియో అడిగితే అందులో మాట చెప్పారు, బావా నువ్వు తిట్టినన్ని తిట్లు నన్ను, లేదా నీ చేత తిన్నన్ని తిట్లు నేను, ఇంకెవడు తిని ఉండడు బావా అని ఒక మాట అన్నారు.
ప్రతి హీరో. <laughs> అవును.
అంటే ఎప్పుడు
<chuckles>
నేను నా దృష్టిలో ఏంటంటే, నేను మా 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 శిష్యులు కూడా చెప్తూ ఉంటాను, అరే మనం డైరెక్టర్స్ అయినా కూడా మనం కూలీలు రా, యజమాని బాగుంటేనే మనం బాగుంటాం.
లేదు లేదు.
ఏ మనకు ఒక ఇల్లు కట్టమని ఇచ్చారు, నేను మేస్త్రిని, మీ అందరిని పెట్టుకున్నాను కనుక మన బాధ్యత ఇది. తప్పు జరిగినప్పుడు ఇప్పుడు కొన్ని కోట్లు పెట్టినప్పుడమ్మా ఏమన్నా అటు ఇటు అయితే మేమందరం బాగానే ఉంటాం, అంతే కదా.
అవును అవునండి,
మా డబ్బులు మాకు వస్తే మా అందరం బాగానే ఉంటాం. ప్రొడ్యూసర్ ఏమైపోతాడు?
Correct sir.
Hundred percent Ramarao అంటే ఇప్పటికీ అప్పుడు కంపారిజన్ మాట్లాడట్లేదు నేను. ప్రొడ్యూసర్ బాగుండాలి, బాగుంటే కంటిన్యూస్గా ఒక జర్నీ చేయగలిగితే ఒకరినొకరిని అర్థం చేసుకుని రామారావుకి కానీ కృష్ణకి కానీ ఇరవై నిమిషాలు కథ చెప్తే చాలు, అంతే కదా.
అంతే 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 బా.
మీరు సాగదీయటం ఏ ఉండవు, ఓకే ప్రొసీడ్
ఏముండవు ఉండవు.
అంతే, పాయింట్ చెప్తే చాలు.
అంతే అంతే.
అంటే what is capacity of Dattu, what is capacity of Raghavendra already తెలుసు కనుక ఆ డిస్కషన్ అనవసరం వెళ్ళిపోయింది అంతే.
బట్ అలాంటిది జగదేకుడు అతిలోక సుందరికి చాలా లాంగ్ టైం పట్టింది కదా సార్ డిస్కషన్.
అంటే మరి అందరికీ భయమే కదా, మన వరుసగా ఫెయిల్యూర్స్ జరిగింది, కొత్త టైప్ సబ్జెక్టు, అందునే ఎంతమంది రైటర్స్ వద్దన్నా కూడా తెప్పిస్తూ ఉంటాడు దత్తు.
అది కదా.
అవునండి, ఆయన మహారాజ పోషకుడు ఆయన.
లేదు ఆయనకి ఇప్పుడు ఎవరితో అవసరం వస్తుందో తెలియదు కదా, తీసుకోవడానికి వీలుగా
అంటే ఎవరి దగ్గర ఎంత ఉన్నా
కథ. ఇంకొక ముఖ్యమైన విషయం సార్, ఈ సినిమాకి సత్యానంద్ గారు, యండమూరి వీరేంద్ర గారు అందరూ రచయితలు దాదాపుగా పనిచేశారు, అందరూ తలో చేయ వేశారు, ఎవరి కాంట్రిబ్యూషన్ ఎంతో మీరే చెప్పాలి. కానీ సత్యానంద్ గారు మీకు ఎన్నో సినిమాలు రాసి ఉండగా జంధ్యాల గారు ఎలా వచ్చారు సార్ దీనికి డైలాగ్?
జంధ్యాల అడవిరాముడు నుంచి ఉన్నాడుగా,
ఉన్నారు కదా.
మరి ఈ సినిమా
అడవిరాముడు నుంచి ఉన్నాడు. తర్వాత సత్యానంద్ జంధ్యాల ఇద్దరు కలిసి నాకు కథలు ఇచ్చారు. ఇద్దరు సలీం జావేద్ లాగా, అతని పేరు జంధ్యాల, ఇతనేమో సత్యానంద్, ఎస్ జే సలీం జావేద్ అనేవాడిని.
సలీం జావేద్ తెలుసు, సత్యానంద్ జంధ్యాల.
ఇప్పుడు ఏంటంటే అందరూ రైటర్సే డైరెక్టర్స్ అయిపోయారు కనుక రైటర్కి
అదే చాలా.
అంటే రైటర్స్ సపోర్ట్ కూడా మేము ఎక్కువ ఏంటంటే పాయింట్ అనుకుని రైటర్స్తో కూర్చుని ఇద్దరం కలిసి డిస్కస్ చేసి తర్వాత ప్రొడ్యూసర్కి చెప్పి, ప్రొడ్యూసరు డైరెక్టరు రైటరు ఒకటి అనుకున్నారంటే హీరోకి నమ్మకం వచ్చేస్తాము ముందు.
ఎస్ ఎస్ వీళ్ళందరూ కలెక్టివ్గా ఉన్నారు, నో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్.
నేను హిస్టరీలో ఇంతమందిని చూశాను, ఇన్ని సినిమాలు డైరెక్ట్ చేశాను, చేసినాడు. రాఘవేంద్రరావు గారు అంటాడు, ఒకే ఒక్కడు ఆయన, ఒకే ఒక్కడు.
బెలవడు
చూడండి,
నాకు అగ్నిపర్వతానికేమో తను పైన రాయటం బాగా హెడ్డింగ్ ఎలా పెట్టాలనేది ఫుల్ పేజ్ వేసేసి స్పిల్బర్గ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడే అది అంటే నేను బావా మరీ స్పిల్బర్గ్ ఏంటి ఏమన్నా
అప్పుడే సీలింగ్ ఎక్కించేస్తున్నావు నన్ను అన్నారా? అంటే అప్పటికి నిజానికి చెప్పాలంటే స్పిల్బెర్గ్ అన్నది ఎవరో బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ తప్పితే స్పిల్బెర్గ్ అన్నది తెలియదు సార్.
ఇప్పుడు తెలుసులే, అప్పుడు తెలుసు.
ఇప్పుడు అందరికీ తెలుసు.
అప్పుడు కూడా స్పిల్బర్గ్ సెన్సేషన్గా ఉన్న రోజుల్లోనే పెట్టాడు.
అప్పుడు బీసీ సెంటర్ అఫ్ కోర్స్, అంటే నేను అంటుంది
అంతకుముందు ఏంటంటే పాటలకి రాజ్ కపూర్ ఇదిగా ఉండేది.
రాజ్ కపూర్
ఇది ఏదైనా ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది మనం ఒకటే, గతం కన్నా కూడా జగదేకవీరుడు రే ఇప్పుడు ఏంటంటే రేపు ఎందుకు రావట్లేదని కంగారుగా ఉంది నాకు.
స్పిల్బర్గ్కి స్పిల్బర్గ్ అనేది
తప్పకుండా రేపు వచ్చేస్తే ఆ సినిమా చూడాలి మళ్ళీ. నేను ఇంతవరకు పాత సినిమాలు ఏది చూడలే, నేను టీవీలో కూడా చూడలే.
మీరు తీసినవి.
ఇది మట్టుకు అసలు ఎప్పుడు ఎప్పుడు వాడ తొమ్మిదో అనుకుంటున్నాను నేను,
ఇవాళ ఏంది బావా?
అసలు చెప్తున్నా.
ఓకే, ఒక రోజు ముందుకు వెళ్ళిపోతున్నారు టైం ట్రావెల్ చేసి మీరు.
అవును,
ఇప్పుడు బేసిక్గా చిరంజీవి గారు ఈ క్యారెక్టర్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఒక మానవుడుగా ఓ పక్కనేమో శ్రీదేవి గారు దేవకన్య, ఆవిడకుండే ఫోకస్ కథలోనే ఉంది ఆ క్యారెక్టర్కి. ఇది ఒక సామాన్యమైన మానవుడు, మీరు ఆ గైడ్ అనే క్యారెక్టర్ని ఎట్లాగా పట్టుకున్నారు సార్? దాని మీద ఏమైనా చర్చలు జరి
గైడ్ అయితేనే అన్ని భాషల్లో మాట్లాడగలడం ఒకటి, ఇటువంటివన్నీ చాలామంది క్యారెక్టర్స్ చూస్తాడు కాబట్టి గైడ్ అనేవాడు. ఈ అమ్మాయి నాటకాల నుంచి వచ్చిందని, వాళ్ళ కన్నడ వాళ్ళు ఎట్లా వచ్చిందని అట్లా అని ఒక సామాన్యుడికి వీడు జమీందారు గారు అబ్బాయి అంటే అది రాదు.
అదేలే.
అసలు హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి. అసలు ఆంజనేయుడు గెటప్లో అయితే బేర్బాడీతో ఆ చలిలో చేయటం అనేది అదొకటి అద్భుతం. అయితే వన్ నాట్ ఫోర్ ఫీవర్తో మనం దత్తగారు వద్దన్నారు, నేను వద్దన్నాను, కావాలంటే పోస్ట్ పోన్ చేద్దాం డేటు అందుకంటే లేదు లేదు డేట్ అనుకున్నారు. పాపం హ్యాట్స్ ఆఫ్. లాస్ట్ షాట్ తీసిన తర్వాత పడిపోయాడు ఆయన. కళ్ళు తెరిస్తే విజయ హాస్పిటల్లో ఉన్నాడు.
నిజంగా
ఆయనలాగా అసలు హార్డ్ వర్కరు
రామారావు గారు ఆయనే.
రామారావు గారు. అంటే మీ ఇద్దరికి ఇందాక నేను అన్నట్టుగా డౌన్ the generations మళ్ళీ అంత పెద్ద హీరోలతో మొదలెట్టి
మా అదృష్టం అదే, మూడు తరాలతోనే చేస్తాం.
మూడు తరాలు.
ఇంకో తరం రెడీగా ఉంటే రెడీగా ఉన్నాము.
అదే ఇప్పుడు రామ్ చరణ్తో మీరు నెక్స్ట్ చేస్తే మరి అది
బాలక ఎన్టీఆర్, బాలకృష్ణ, కళ్యాణ్ కృష్ణ, జూనియర్ ఎన్టీఆర్తో మన స్టూడెంట్ నెంబర్ వన్ అది జరిగింది. నాగేశ్వరరావు, నాగార్జున, సుమంత్.
ఎస్ ఎస్ అంటే మీరు టచ్ అయిన హీరో లేరు చెప్పాలంటే. అల్లు అర్జున్ అల్లు అర్జున్ మీరే ఇంట్రడ్యూస్ చేశారు, మహేష్ బాబుని మీరే ఇంట్రడ్యూస్ చేశారు. అంటే అది ఒక గ్రేటెస్ట్ రికార్డ్ అండి, ఏ లాంగ్వేజ్ ఇండస్ట్రీలోనూ ఉండి ఉండదు ఇది. ఏం సార్?
అవునండి.
ఇంతమందిని ఇంట్రడ్యూస్ చేయడం, ఇంట్రడ్యూస్ చేయడం పక్కన పెట్టి వాళ్ళకి సూపర్ హిట్లు ఇవ్వడం, ఫస్ట్ ఓపెనింగ్ ఫిల్మే అది నిజంగా.
ఈ బిలీఫ్ ఆన్ సినిమా అండ్ తను
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.